ఈరోజు ఆలు చపాతీ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈరోజు వేసుకుందాం అందరం. తర్వాత చిటికుడు తినే సోడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం బట్టర్ వేసుకుందాం. బట్టర్ వేసుకొని ఇలా చపాతీ పిండి కలిపేసుకుందాం. ఇంకోవైపు ఇలా తపేలాలో బంగాళాదుంపలు వేసుకొని ఉడకబెట్టేసుకుందాం. బంగాళదుంపలు ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న తర్వాత ఇగో ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్నగా ముక్కలు కోసుకొని 2 పచ్చిమిరపకాయలు, కాసంత కొత్తిమీర, దీనికి సరిపడే ఉప్పు, కొంచెం పసుపు, ఇలా ఇగో ఒక చెంచా కారం, చిన్న నిమ్మకాయ బద్ద ఇందులో ఇలా కొంచెం పిండుకుంటే టేస్ట్గా ఉంటుంది. అంతే. ఇవన్నీ కలిపి ఇలా చక్కగా కలిపేసుకుందాం. ఇవి ఇలా కలిపేసి పక్కన పెట్టేసేద్దాం. పక్కన పెట్టేసి ఇంకా చపాతీ పిండిని తీసి పిండి కలిపేసి పెట్టేసాం కదా, దీన్ని ఇప్పుడు చక్కగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలు చేసుకుందాం. ఆలు చపాతీ చేసేసుకుందాం. ఇలా చపాతీలా చేసేసుకుందాం. ఇలా చేసి
ఏం మాట్లాడవేంటే?
ఆ మిశ్రమం అన్నది ఇందులో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇదిగో ఇలా ఒత్తుసుకోవాలన్నమాట.
అంతే.
లేకపోతే
ఇలా వచ్చింది చెప్పు.
ఇలా వచ్చిద్ది అనమాట. ఇలా ఉంటే ఇక చాలు, ఇలా అయితే సరిపోద్ది అనమాట.
చెప్పు.
ఇలా పట్టరేసుకొని కలుపుకున్నాక మనం చేసుకున్న ఈ చపాతీ ఇదిగో ఇలా వేసుకోవాలన్నమాట. అన్నీ ఇలానే చేసుకోవాలన్నమాట.
ఉమ్.
ఇదేంటి అట్ట పాడు చేస్తుంది?
ఇలా పెరుగు కప్పులో తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా కొంచెం చిటికెడు కారం వేసుకొని ఇప్పుడు ఇవి తినేయండి.